దోశ లవర్స్కి జొన్నలతో హెల్తీగా దోశ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. 3 కప్పుల జొన్నలు తీసుకుంటే 1 కప్పు మినపగుళ్ళు తీసుకొని 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మెంతులు తీసుకొని బాగా కడిగేసుకోవాలి. 8 నుంచి 10 గంటల సేపు నానబెట్టుకోవాలి. 10 గంటల తర్వాత 1 కప్పు ఉడికించిన అన్నం కానీ లేదంటే 1 కప్పు అటుకులు కానీ మరమరాలు కానీ నీళ్ళలో 10 నిమిషాలు నానబెట్టి నా జొన్నల్లో వేసి బాగా మిక్స్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. పిండిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒకసారి బాగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు వైట్ రైస్తో కాకుండా అప్పుడప్పుడు ఇలా జొన్నలతో ప్రిపేర్ చేసుకొని తినండి. దోశ లవర్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మార్నింగ్ కల్లా పిండి ఈ విధంగా పులుసు ఉంటుంది. కావాల్సినంత బ్యాటర్ తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెనం అనేది నార్మల్ హీట్ ఉండాలి, ఫ్లేమ్ సిమ్లో ఉండాలి. బ్యాటర్ వేసేసుకొని దోశ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే టేస్టీగా జొన్న దోశలు అయితే రెడీ అయిపోతాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.